హాయ్ వివర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ రావడం, నిజంగానే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. యాక్చువల్గా మనకి రైతు బంధుకు సంబంధించి చాలా అంటే చాలా మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, వచ్చిన గుడ్ న్యూస్ అయితే మీకు చెప్తాను. సో ఆ గుడ్ న్యూస్ ఏంటంటే యాక్చువల్గా తెలంగాణలో రైతు బంధు అయితే ఒకటి నుంచి పది ఎకరాల లోపు చేయబోయారు. కానీ ఈ ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఎవరైనా ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా IT pay చేసే వాళ్ళు కానీ, అంటే వ్యాపారస్తులు కానీ, అదేవిధంగా భూస్వాములు అంటే ఆల్రెడీ కట్టు, ఈ IT pay చేసే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్నట్లయితే వాళ్ళకు కూడా కట్ చేయబోతున్నట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే కేవలం ఎవరైతే వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉంటేనే వాళ్ళకే రైతు బంధు కింద సాయం అయితే చేయబోతున్నారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చేసే అవకాశం లేకపోతుండొచ్చని సమాచారం రావడం జరుగుతుంది. సో దీనిపైన మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కూడా చెప్పడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఖచ్చితంగా తెలంగాణలో ఒకటి నుంచి పది ఎకరాలు చేయడం వల్ల నెక్స్ట్ మనకి భారం ప్రభుత్వంపై చాలా అంటే చాలా భారం అయితే తగ్గింది. దీనివల్ల కొత్త పథకాలు, అదేవిధంగా నెక్స్ట్ మనకి వానాకాలానికి వచ్చేసరికి ఐదు వేలని కాస్త ఏడు వేలని చేయడానికి ఈజీ అవుతుందని చెప్పేసి ఈ ఇంప్లిమెంటేషన్ అయితే తీసుకొచ్చినట్లయితే సమాచారం రావడం జరిగింది. సో ఇట్లా చేయడం వల్ల ఒకటి నుంచి పది ఎకరాల వరకు చేయడం వల్ల నెక్స్ట్ ఏంటంటే రైతులకి ఈజీగా అంటే ఒక ఐదు వేలు ఇచ్చేది ఏడు వేల ఐదు వందలు చేయొచ్చు. నెక్స్ట్ ఇంకొక బడ్జెట్ అనేది ప్రభుత్వం పైన భారం పడదు కాబట్టి నెక్స్ట్ ప్రణాళికలో ఏదైతే ఉందో సో నెక్స్ట్ ఇంకో కొన్ని పథకాలు అయితే ఈజీగా ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే ఉంది. సో ప్రభుత్వం చెప్పిన ప్రకారంగా ఎవరైతే ఉద్యోగులు, ప్రముఖులు, భూస్వాములు, వ్యాపారవేత్తలు ఉన్నారో వాళ్ళకి నిలిపివేసే దిశగా చేస్తుంది. అందులో ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్న వారికి కూడా నిలిపివేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే మరొక సమాచారం. దీనివల్ల ఏంటంటే రైతులకి మరింత పథకాలు చేరే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఈరోజు మనకు ఆల్రెడీ రైతు బంధుకు సంబంధించి వీళ్ళందరూ కట్ చేసి ఆల్రెడీ ఒకటి నుంచి రెండు ఎకరాల వరకు అయితే క్రెడిట్ అవ్వడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళకు కూడా మనకి అమౌంట్ క్రెడిట్ చేయబోతున్నట్లు కూడా సమాచారం. ఇది ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.